మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడింది. ఈ వాయుగుండ ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ అయితే ఈ తీవ్ర వాయుగుండం ఎక్కడ కేంద్రీకృతమై ఉంది? ఈ తీవ్ర వాయుగుండం క్రమేపీ బలపడి తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయా అనే విషయం అయితే మాత్రం మనతో మాట్లాడడానికి వెదర్ ఆఫీసర్ అయినటువంటి జగన్నాథ్ కుమార్ గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో వస్తే మనం మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఈ తీవ్ర వాయుగుండం ఏర్పడింది, రాష్ట్రంలో చూస్తుంటే చాలా ప్రాంతాల్లో ఒక చల్లటి వాతావరణం కనిపిస్తుంది, అంటే క్లౌడీ వెదర్ కనిపిస్తుంది. ఇది ఎక్కడ కేంద్రీకృతమైంది సార్ అంతా?
నైరుతి బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర వాయుగుండం గడిచిన 6 గంటల్లో అక్కడే స్థిరంగా కొనసాగుతూ ఉంది. అనగా శ్రీలంకలోని తీరానికి దగ్గరలో 9.1 డిగ్రీల ఉత్తర అక్షాంశం, 82.1 డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద, అనగా చెన్నైకి 480 కిలోమీటర్ల దూరంలో దక్షిణ ఆగ్నేయ దిశలోను మరియు కరైకల్కు 310 కిలోమీటర్ల ఆగ్నేయ దిశలోను, పుదుచ్చేరికి 410 కిలోమీటర్ల దూరంలో ఆగ్నేయ దిశలోను, శ్రీలంకలోని ట్రింకోమలీకి 110 కిలోమీటర్ల తూర్పు ఈశాన్య దిశలోను కేంద్రీకృతమై వాయుగుండంగానే కొనసాగుతుంది. రాబోయే 12 గంటల్లో అది తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతూ ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి శ్రీలంక తీరాన్ని తాకుకుంటూ వెళ్ళటం వలన అది కొంతకాలం తర్వాత సైక్లోన్ లేదా ఈరోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం లోపల చక్రవాతంగా మారినప్పటికీ శ్రీలంక తీరం నుంచి తమిళనాడు తీరం వైపు వెళ్ళే సమయంలో తీవ్ర వాయుగుండంగానే వెళ్తుంది. తీవ్ర వాయుగుండంగానే తమిళనాడు, ఉత్తర తమిళనాడులోని మహాబలిపురం, పుదుచ్చేరిలోని కరైకల్ల మధ్య తీవ్ర తీరాన్ని తాకే అవకాశం 30వ తేదీ ఉదయాన్నే ఉంది. ఆ సమయంలో గాలులు 50 నుంచి 60 వరకు, గరిష్టంగా 70 కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు 1-2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, రేపు ఎల్లుండి అనగా 29, 30వ తేదీల్లో ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు నుంచి క్రమేపీ వర్షం పెరిగి ఈరోజు 1-2 చోట్ల, రేపు కొన్ని చోట్ల, ఎల్లుండి ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
సార్, సముద్ర తీర ప్రాంతంలో అలలు ఎలా ఉండబోతున్నాయి సార్? గాలి స్పీడ్ కూడా ఎలా ఉండబోతుంది సార్? విండ్ స్పీడ్ కూడా?
విండ్ స్పీడ్ కూడా ముఖ్యంగా 35 నుంచి 45 కిలోమీటర్లు, గరిష్టంగా 55 కిలోమీటర్లు ఉత్తర కోస్తా తీరం వెంబడి ఉంటాయి. అవి క్రమేపీ బలపడి రేపటికి పెరుగుతాయి. దక్షిణ కోస్తా తీరం వెంబడి 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ రేపటికి 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. తదనుగుణంగా 30వ తేదీ వరకు ఈ పరిస్థితి ఉన్నందువలన మత్స్యకారులకు కోస్తా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి తీరంతో పాటు పశ్చిమ మధ్య బంగాళాఖాతం, నైరుతి బంగాళాఖాతంలో చేపల వేటకు వెళ్లకూడదని హెచ్చరిక జారీ చేసింది. దానికి అనుగుణంగా నిషిద్ధమైన ఈ సమయంలో వేటకు వెళ్ళవద్దని ఇంకోసారి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే భారీ వర్షాల గురించి ముఖ్యంగా చెప్పాలి. తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో రేపు అనగా 29వ తేదీన 1-2 చోట్ల అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువలన రెడ్ వార్నింగ్ ఇష్యూ చేయడం జరిగింది. చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం వచ్చే అవకాశం ఉన్నందువలన ఆరెంజ్ వార్నింగ్ మరియు ప్రకాశం, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో హెవీ రెయిన్ఫాల్ లేదా భారీ వర్షపాతం 1-2 చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఎల్లో వార్నింగ్ని ఇష్యూ చేయడం జరిగింది 29వ తేదీకి. అదే 30వ తేదీకి లేదా ఎల్లుండికి తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం 1-2 చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆరెంజ్ వార్నింగ్ను, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప అండ్ శ్రీ సత్యసాయి జిల్లాలలో 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఎల్లో వార్నింగ్ను జారీ చేయడం జరిగింది. అయితే తీరం వెంబడి ఉన్న ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో 1వ నంబర్ ప్రమాద హెచ్చరిక అయిన డిస్టెంట్ కాషనరీ సిగ్నల్ నెంబర్ 1ను ఎగురవేయడం జరిగింది. తరువాత ముఖ్యమైన వ్యవసాయదారులకి ఇచ్చే సలహాలు ఏమంటే, ఈ సమయంలో ఉన్న ముఖ్యమైన పంటలు వరి, ప్రత్తి, పసుపు, చెరకు, కొబ్బరి మరియు ఇతర ఉద్యానవన పంటల్ని వర్షాల నుంచి, గాలుల నుంచి సంరక్షించుకోవాలి. కోతకు సిద్ధంగా ఉన్న పంటల్ని హార్వెస్ట్ చేసుకుని సురక్షిత ప్రాంతాల్లో దాచుకోవాలి. వర్షపాతం కూడా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ముఖ్యంగా భారీ వర్షపాతాలు నిలువ ఉండే అవకాశం ఉన్నందువల్ల ఆ ప్రాంతాల్లో నీటిని తోడే డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని తమ పంటలను సంరక్షించుకోవాలి. బలహీనంగా కాండాలున్న మొక్కల్ని మెకానికల్ సపోర్ట్ ద్వారా స్టేకింగ్స్ ఏర్పాటు చేసుకుని అవి డ్రూపింగ్ లేదా వంగిపోకుండా ఉండటం కూడా చేయాల్సిన అవసరం ఉంది.
సార్, ఇప్పుడు ఈ తీవ్ర వాయుగుండం క్రమేపీ బలపడి తుఫానుగా మారుతుందని మీరు చెప్పడం జరుగుతుంది. ఇది ఏ ప్రాంతంలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి సార్? ఇవన్నీ కూడా
ఒకటి, సముద్రంలోనే తీవ్ర వాయుగుండం ఈరోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం లోపల సైక్లోన్గా మారే అవకాశం ఉంది. కానీ ల్యాండ్ ఇంటరాక్షను మిగతా ఫీచర్స్ వల్ల, ఎన్విరాన్మెంటల్ ఫీచర్స్ అంటారు, ఆ చుట్టూ ఉన్న అననుకూల పరిస్థితులు, అనుకూలంగా లేని పరిస్థితుల వల్ల అది కొంచెం వీకెన్ అవుతుంది, బలహీనపడి తీవ్ర వాయుగుండంగానే మారుతుంది. తుఫానుగా అయిపోయే సమయంలో అది సముద్రంలోనే ఉండడం వలన ల్యాండ్కి ఎటువంటి ఇంపాక్టు పెద్దగా ఉండటం లేదు ప్రస్తుతానికి.
అంటే సముద్రంలోనే అది.
తర్వాత వీకెన్ అయిన తర్వాత, బలహీనపడిన తర్వాత తమిళనాడు తీరం వైపు తీవ్ర వాయుగుండంగానే వెళ్తుంది. ఆ సమయంలో 50 నుంచి 60, 70 కిలోమీటర్ల వరకు గాలులు ఉంటాయి కాబట్టి ఆ గాలులుగా అనుగుణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు యంత్రాంగం తీసుకునే అవకాశం ఉంది.
సో వాతావరణ అధికారి కూడా చాలా చక్కగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇది నైరుతి ఋతుపవనంలో ఏర్పడిన వాయుగుండం క్రమేపీ అదైతే బలపడి తీవ్ర వాయుగుండంగా కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీని ప్రభావంతో అయితే మాత్రం మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు అని చెప్పడం జరుగుతుంది. మరోపక్క అయితే మాత్రం రైతులు కూడా తమ పంటను అయితే మాత్రం వాళ్ళు కాపాడుకునే విధంగా అయితే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని అయితే మాత్రం ఇక్కడ వెదర్ ఆఫీసర్ చెప్పడం అయితే జరుగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.